అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. November 10. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీ 6:18. నఫ్తాలి అను మాటకు పోరాడి గెలుచుట అని అర్థం. ఆదికాండము 30వ అధ్యాయము 8వ వచనం. యాకోబు దేవునితో పెనుగులాడి ఇట్లనెను, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను. ఆదికాండము 32:26. అబ్రహాము సొదొమ గొమొర్రాల కొరకు ఎంతో భక్తితో దేవునికి విజ్ఞాపన చేసెను. మనకు కూడా ప్రపంచంలోని వివిధ ప్రాంతములలో చెదిరి ఉన్న దైవ సేవకుల గురించి, దేవుని ప్రజల గురించి విజ్ఞాపన ప్రార్థన చేయు అవకాశం కలదు. ప్రతి ప్రదేశమునకు మనం వ్యక్తిగతంగా వెళ్ళలేం, కానీ వారి కొరకు ప్రార్థించగలం. ఎఫెసీ 6:18. అటువంటి విజ్ఞాపనయే దేవునితో పెనుగులాడుట. వివిధ రకముల వ్యక్తుల అవసరతలు, వారి కష్టములు, వారి సమస్యల గురించి మనం తెలుసుకున్నప్పుడు మనం వారి నిమిత్తమై దేవుని యొద్ద పోరాడుట ప్రారంభించవలెను. మన ప్రార్థనా వలయము పెరిగే కొలది దేవుని హృదయమునకు మనం సమీపమగుటను గమనించదుము. నేను రైలులో ప్రయాణం చేయుట ప్రార్థనకు ఎంతో సహాయకరంగా ఉంటను కనుగొంటిని. నేను ఎన్నో రాత్రుల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల కొరకు, వారి రక్షణ, భద్రత, అభిషేకము కొరకు ప్రార్థనలో గడిపి తిని. కనీసం రిజర్వేషన్ కూడా లేని క్రిక్కిరిసి ఉన్న రైలులో ప్రయాణించుతున్నప్పుడు కూడా మనం ప్రార్థనలో లాభదాయకముగా సమయమును గడపగలం. ఆ విధంగా మనము మన అసౌకర్యములను మర్చిపోగలం. ఇతరుల కొరకు ప్రార్థించుటలో ఆనందించగలం. ఆ విధంగా మనం దేవుని హృదయమునకు దగ్గరగా చేరగలము. చాలా సంవత్సరముల కిందట నేను కెనడాలోని విక్టోరియాలో ఉన్నప్పుడు వెన్నెముక విరిగి పిండికట్టు కట్టి ఉన్న ఒక వృద్ధురాలి నుండి ఒక సందేశం అందుకొంటిని. ఆమె చాలా కాలం ఎంతో బాధలో ఉండెను. ఆమె ఉన్న చిన్న గది దగ్గరకు నేను ఆమెను చూచుటకు వెళ్ళినప్పుడు ఆమె నాతో, ఈ విధంగా నన్ను పడకపై ఉంచినందుకు నేను ప్రభుకు కృతజ్ఞురాలనై ఉన్నాను. ఈ పరిస్థితిలో నేను ఎంతోమంది దైవ సేవకుల కొరకు ప్రార్థించుటకు నాకు కావలసినంత సమయం దొరుకుచున్నది అనెను.
చాలా సంవత్సరముల క్రిందట ఆమె విదేశములలో మిషనరీగా పనిచేయవలనని అనుకున్నది. కానీ ఏదో ఒక కారణం చేత ఆ విధంగా పని చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఆమె ఇంకా ఇట్లు చెప్పెను, నేను నొప్పితో నిద్రించలేని స్థితిలో ఉన్నప్పుడు ప్రభువు నాకు ప్రపంచంలోని వివిధ ప్రదేశములలో ఉన్న అనేక మంది దైవ సేవకుల కొరకు ప్రార్థన చేయుటకు జ్ఞాపకం చేయుచున్నాడు. ఈ పరిచర్య ఆమెకు దేవునిచే ఇవ్వబడింది. ఆమె విక్టోరియా సముద్ర తీరమున ఉన్నది. ప్రపంచంలోని ఎన్నో ప్రాంతముల నుండి వచ్చిన ఓడలు అక్కడ నిలిచి ఉండును. కాబట్టి ఈ పట్టణం నుండి ఎన్నో దేశముల్లో ఉన్న మిషనరీలు ప్రయాణం చేదురు. ఈ సహోదరి దగ్గర ఆ విధంగా వచ్చు దైవ సేవకుల పట్టి ఉన్నది. ఆమె వారిని తనను చూచుటకు రమ్మని ఆహ్వానించును. ఎవరో ఆమెకు నన్ను గురించి కూడా చెప్పుట వలన ఆమె నన్ను కూడా ఆహ్వానించెను. నేను ఆమెను చూచుటకు వెళ్ళినప్పుడు ఆమె ముఖము ఆనందముతో ప్రకాశించుచున్నది. ఆమె ఎన్నో సంవత్సరముల నుండి నా కొరకు ఎట్లు ప్రార్థించుచున్నదో తెలిపెను. ఆమె ప్రార్థనలకు జవాబుగా దేవుడు చేసిన గొప్ప కార్యములను పరిశుద్ధులందరి జీవితములలో, దైవ సేవకుల జీవితములలో ఆమె చేసిన విజ్ఞాపనలకు ఫలితంగా ఆయన చేసిన కార్యములను మనము నిత్యత్వములోనే తెలుసుకొనగలము. మనమందరము ప్రార్థనలో పోరాడు ఇట్టి ఆధిక్యతను కలిగి ఉండగలము. Praise the Lord.